గత పది రోజుల నుండి కురిసిన ఎడతెరిపి వానల వలన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి జనజీవనం అనేది స్తంభించిపోయి మరి ఎంతోమంది పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. చాలామంది గల్లంతైనరు, ఇవాళకి అడ్రస్సులు లేవు. చాలామంది అన్నాలు లేక తని ఇండ్లలో ఉన్న గిన్నెలు కానీ స్టవ్లు ఇండ్లు మొత్తం బురదతో నిండి ఇప్పటికీ వాళ్ళు క్లీన్ చేసుకునే పరిస్థితి ముఖ్యంగా వరంగల్లో మరి ఖమ్మం జిల్లాలో ఎంతో భయంకరంగా ఉంది. ఈరోజు నిన్నటి దినాన పృథ్వీ చౌహాన్ పృథ్వీరాజ్ చౌహాన్ మరి బీజేపీ కేంద్రం నుండి ఆయన రావడం జరిగింది. మరి అంతేకాకుండా మరి వివిధ పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. కానీ ఇవాటి వరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వందల కార్లతో అక్కడ వెళ్ళి ఫోటోలో ఫోజులు ఇచ్చి రావడం తప్ప ఏం జరగలేదు. ఉప ముఖ్యమంత్రి గారు మొన్నటి దినాన తన కుమారుని బర్త్డే చేసుకుని కానీ అక్కడ ఏం తిన్నారో చూడలేదు. నిన్నటి దినాన చుట్టా చూపుగా పోయి రావడం జరిగింది. ముగ్గురు మంత్రులు ఉన్నారు అక్కడ. ఈరోజు వాయనాడ్లో విలయతాండవం జరిగితే మరి అక్కడ ఇంకా ఆ నష్టం జరుగుతుండగానే మరి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకులు పెద్దలు ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హుటాహుటిన అక్కడ చేరుకోవడం జరిగింది. ఇక్కడ మరి పరిస్థితి ఇంత భయంకరంగా ఉంటే ఎన్నికలప్పుడు వారిద్దరిని తరచూ రాష్ట్ర రాష్ట్ర నాయకులు రేవంత్ రెడ్డి గారు వారిని లైబ్రరీలకు అనేక ప్రాంతాలకు వాళ్ళకి ఎలక్షన్లప్పుడు వారిని తిప్పడం జరిగింది. కాళేశ్వరం దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద నష్టం జరిగితే వారిని ఎందుకు తీసుకొస్తలేరు? ఈరోజు ప్రతిపక్ష నాయకులు పార్లమెంట్లో ఉన్న ప్రతిపక్ష నాయకులు వస్తే ఇంకా ఇప్పుడున్న రూలింగ్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం కొంత సహాయం ఇంకా ఎక్కువ చేసే పరిస్థితి మనకు ఉంటుంది కదా. అది అడిగితే ఈరోజు వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? కేవలం ఎన్నికల సమయంలోనే వాళ్ళని తీసుకొస్తారా? ఇటువంటి సమయంలో వాళ్ళని తీసుకురారా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. కాబట్టి వెంటనే ఈ వరద బాధితులందరినీ కూడా ఆదుకోవాలి, అన్ని తీర్ల వాళ్ళని ఆదుకోవాలి. తిరిగి వాళ్ళు వాళ్ళ కామన్ లైఫ్ వాళ్ళు స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.